హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి చాలామంది విపరీతమైన కాల్స్, ఒకటే ఎగ్జాము పోస్ట్పోన్ అన్నారు, ఎప్పుడు ఏ రోజు ప్రకటిస్తారు, ఎన్ని నెలలు ఉంటుంది? ఒక విషయం సార్, మీకోసం మేము ఏవైనా ప్రయత్నాలు చేయగలం, ఓకేనా? అంతే తప్ప ఏపీపీఎస్సీ చైర్మనమో లేకపోతే కన్సల్ట్ డిపార్ట్మెంట్ హెడ్ మేము కాదు కదా. సో ఖచ్చితంగా పోస్ట్పోన్ అయితే అవుతుంది. ఏ రోజు ఎప్పుడు అనేది తూచాగా మన అక్టోబర్ ఎండింగ్ అని చెప్పాము, దయచేసి చేయొద్దు. రెండవది, మీరు ఇలా అనవసరమైన కాల్స్ చేస్తూ ఉంటారు, దానివలన అవసరమైన వాళ్ళ కాల్ను కూడా మేము మాట్లాడలేకపోతున్నాం. ఇంకో విషయం, పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం క్లియర్గా ఐదు గంటల వీడియోస్ నేను క్లియర్గా చేసి చెప్పాను నాలుగు వీడియోల్లో. ప్రతి డిపార్ట్మెంటు సంబంధించిన నేను చేశాను, వాళ్ళ consult department, sub registrar, D T, A S O ఇలా. మరి అది క్లియర్గా వినండి అంటే మేము గంట వినలేకపోతున్నాం సార్, డైరెక్ట్గా మీరే ఒక మాటలో చెప్పండి అంటారు. సో దయచేసి మేము మీకు సర్వీస్ ఇస్తున్నాం, అది గుర్తుంచుకోండి. సో ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకొని అవసరమైతేనే కాల్ చేయండి, మెసేజ్ కూడా. ఓకే. రెండు, నెక్స్ట్ మన పోరాటం, చాలామంది విద్యార్థులు సిపిటి కోసం అడుగుతున్నారు, దానికోసం కూడా మన నిరుద్యోగ సంఘ లీడర్స్ దృష్ట్యా మరియు అదేవిధంగా మరి ఏపీపీఎస్సీ దృష్టికి తీసుకువెళ్దాం. అది ఎంత పరిధిలో ఉండాలి నెక్స్ట్ వీడియోలో మరి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సిపిటి కోసం ఆ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అయితే ఎగ్జామ్ పోస్ట్ పోన్ ఎప్పుడు ఉంటుంది, మరి ఏ రోజు ఎగ్జామ్ జరుగుతుంది, ఇవన్నీ కూడా త్వరలో తెలుస్తాయి. అయితే మీ అందరి కోసం నేను నోటిఫికే అదే అంటే ఎగ్జామినేషన్ మరి పోస్ట్ పోన్ అయితే మరలా మార్కెట్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎలాగుందో అలాగ హైప్ అవుతుంది. అందుకే మీ అందరి కోసం చాలామంది విద్యార్థుల కోరిక మేరకు సామాజిక దృక్పథంతో కొన్ని కోర్సులు రికార్డెడ్ వీడియోస్ని చాలా ఆఫర్లో, ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మన ఇన్స్టిట్యూట్ పెట్టి, రెండు వేల పదిలో నేను ఎస్జిటి టీచర్గా సెలెక్ట్ అయినప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సెలెక్ట్ అయినప్పుడు స్టార్ట్ చేసి డైట్ సెట్ మిగతా కాంపిటేటివ్లు పెట్టిన ఈ ఇన్స్టిట్యూట్ ఈరోజు ఇలా గ్రూప్ టూ గ్రూప్ వన్ స్థాయిల వరకు వచ్చింది. సో ఈ సందర్భంగా నేను రికార్డెడ్ వీడియోస్, టెస్ట్ సిరీస్ రెండింటిని కలిపి మీకోసం ఒక సామాజిక దృక్పథంతో ఇస్తున్నాను. మరలా నేను ఇలా చెప్తే ఒకటండి, ఒక విషయం గమనించుకోండి, మీరు యాప్లో కోర్సులు చూసుకోండి, నా నా స్టాండర్డ్గా ఇచ్చినవి నాకంటే పది రెట్లు ఎక్కువ ధరలో ఉన్నాయి. దానికి మీరు ఒకసారి ఆలోచించుకునే మీరు యొక్క కోర్సులు తీసుకోండి. మన కంటెంట్ ఎలా ఉంటుంది, మన ఫ్యాకల్టీ అందరూ కూడా ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు, ఆల్రెడీ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ క్యాడర్, అలాగే group one group two winners. So అందువలన మీకోసం కొంతమంది కోసం మరలా ఎప్పుడైతే పోస్ట్ పోన్ ఇచ్చారో మరలా నా కోర్సు వాల్యూ మారిపోతుంటాయి, అది తప్పదు, అది ఒక సంస్థ యొక్క నిర్వహణ సౌలభ్యం అనమాట. సో ఈలోపు మీరు కొనుగోలు చేసుకోవాలనుకుంటే ఇండియన్ ఎకానమీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి రికార్డెడ్ క్లాసులు పెట్టాను. సైన్స్ & టెక్నాలజీ ఐదు యూనిట్లు కూడా నలుగురు ఎమినెంట్ ఫ్యాకల్టీస్, రామకృష్ణ గారు గ్రూప్ వన్ ఆఫీసర్, రమేష్ నాయుడు గారు, మరి వీళ్ళందరూ కూడా మరి ఏడు వందల రూపాయలు పెట్టాం. ఏపీ హిస్టరీ ఐదు వందల రూపాయలు పెట్టాం. పాలిటీ నాలుగు వందల రూపాయలు పెట్టాం. కొన్ని రోజులు ఈ ఆఫర్ ఉంటుంది వీటన్నిటికీ కూడా. సో ఈ రికార్డెడ్ క్లాసెస్ మీరు ఉపయోగించుకోండి. అలాగే వాటితో పాటు అందులోనే టెస్ట్ కూడా పెట్టేస్తాం, ఇంక్లూడింగ్ టెస్ట్.
ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందని చెప్పలేను. అయితే మీరు అడిగారు కదా, ఏదైతే పోస్ట్ పోన్ అవుతుందో ఆ పోస్ట్ పోన్ రో అయిపోయిన తర్వాత నుంచి మరలా దీని యొక్క వాల్యూస్ మారుతుంటాయి. ఓకేనండి. అయితే మరి నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ మంత్ ఎండింగ్ లోపే మనకి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యి ఏ రోజున నిర్వహిస్తారో తెలిసిపోతుంది. దయచేసి మీకు పోస్ట్ పోన్ చేయిస్తుంది దేనికోసం అంటే సిలబస్ ఎక్కువ ఉంది, కొత్త బడ్జెట్లు వస్తాయి, కొత్త సర్వేలు వస్తాయి, చాలా డ్రై సబ్జెక్టు, డైనమిక్ సబ్జెక్ట్ అని చెప్పేసి తప్ప మీరు ఇలాగ కాలయాపన చేయడానికి కాదు. అది గుర్తుంచుకోండి. మీకు ఈ పోస్ట్ పోన్మెంట్ వాస్తవంగా చాలామంది అనుకుంటున్నారు పోస్ట్ పోన్ చేస్తే ఇన్స్టిట్యూట్ లాభం అని. లాభం కాదు, నష్టం. ఈ ఎగ్జామ్ అయిపోయి కొత్త నోటిఫికేషన్ వస్తేనే ఇన్స్టిట్యూట్ లాభంగా ఉంటుందండి, అది మీకు తెలియదు. కానీ నేను స్టూడెంట్స్ని చూస్తున్నాను, మేము సిలబస్ చెప్పేటప్పుడే మాకు తెలుసు ఎంత సిలబస్ అయిపోయించడానికి ఎంత సమయం పడుతుంది, చదవడానికి పాపం ఎంత సమయం పడుతుంది. రెండవది, ఒక్కొక్క ఎకానమీ లాంటి పార్ట్ చూసుకోండి, ఒక ఎకానమీ చదవడానికి మూడు నెలలు పెట్టే సమయం. అందుకోసం మనం దీనికోసం మీకు సహకరిస్తున్నాం, అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు. వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించండి, ఈ ఎగ్జామినేషన్ జూలై ఇరవై ఎనిమిది అయిపోయి తర్వాత డిఎస్సీలు ప్లాన్ చేసుకోవచ్చు కదా మేము. కానీ ఎందుకు మేము అలా అంటున్నామంటే ఏపీపీఎస్సికి తరపున ఖచ్చితంగా చదివే విద్యార్థి సంతృప్తిగా చదవాలి, సంతృప్తిగా ఈ యొక్క ప్రశ్నలు చేసే విధంగా, పేపర్ చేసే విధంగా వెళ్ళాలి. అది నా ఆలోచన. అందుకోసం నేను ఈ యొక్క ఉద్యమంలో మంచి సహకారం మీకు అందిస్తున్నాను. ఎందుకంటే యాజ్ నేను సక్సెస్ అయ్యి ఉన్నాను కనుక నాకు తెలుసు. ఎందుకంటే ఒక ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన విద్యార్థి సంతృప్తిగా నాలుగు సబ్జెక్టులు చదివి ఒకవేళ మిస్ అయినా మరలా చదవాలనుకుంటాడు. ఇలా సగం సగం చదివి కాదు, ఆ ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశం కాదు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే పోస్ట్ పోన్ చేయడం వల్ల నష్టపోయేది ఇన్స్టిట్యూషన్లే. ఓకేనండి, అది మీకు తెలియదు. కాబట్టి తెలంగాణలో చూడండి, ఎక్స్టెన్షన్ చేశారు, చేసిన తర్వాత మొత్తం ఏ ఇన్స్టిట్యూట్ కూడా అడ్మిషన్ లేవు. ఎందుకంటే ఒక స్టూడెంట్ కోర్సు తీసుకున్నప్పుడు ఒకసారి తీసుకుంటాడు. సో దయచేసి అలాంటి నెగిటివ్ థింకింగ్కి వెళ్ళకండి. నేను ఒకటే చెప్తాను, బలంగా చదవండి, కసిగా చదవండి. మీకోసం సిద్దిక్ గారు కానివ్వండి, మిగతా యూనియన్ ఎమ్మెల్సీలు కానివ్వండి, అలాగే మిగతా నిరుద్యోగ సంఘ లీడర్స్ ఉన్నారు వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడా కష్టపడి సీఎం దృష్టికి తీసుకెళ్ళి మీకు ఈ సమయం ఇస్తున్నారు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. Be smart preparation. Smart అంటే ఒకటే, ఇంకేమీ కాదండి. ఈరోజు నేను చెప్పాను ఎంతోమందికి, ఏపీ ఎకానమీ మీరు చదవద్దు, ఎందుకంటే ఆఫ్టర్ <clears throat> government మారిన తర్వాత పరిస్థితి మారిపోతుందంటే. చాలామంది యాభై శాతం మంది ఏపీ ఎకానమీ చదివేశారు. అదే స్మార్ట్ లేకపోవడం. ఈరోజు చూడండి, బడ్జెట్ సర్వేలు వచ్చిన తర్వాత ఏపీ ఎకానమీ రెండే రెండు యూనిట్లు మొత్తం మారిపోతుంది. నేను నా స్టూడెంట్స్కి అదే గైడ్ చేశాను. సో గైడెన్స్, మెంటర్షిప్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎప్పుడు ఏం చదవాలి, ఎంత పరిధిలో ఏం చదవాలి, ఎలా చదవాలి అని డిసైడ్ చేయాలి. ఒక లెసన్లో కూడా ఏ టాపిక్ చదివితే ఎగ్జామ్ ఓరియంటేషన్లో మనకి ఈరోజు వంద బిట్లు చదువుకుని వెళ్ళావు, రెండు మూడు ఎక్స్పెక్ట్ చేస్తే ఆ రెండు మూడే వస్తాయి. That's guidance, that mentorship. So ఇది నేను చెప్పేది ఎప్పుడు కూడా, ఎందుకంటే సులభంగా మన పని అవ్వాలి, సులభంగా నువ్వు ఉద్యోగం సాధించే విధంగా ఉండాలి. అలాగని మొత్తం చదువుతావు, మొత్తం చదువు, కానీ ఇందులో నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడమే మా యొక్క స్మార్ట్నెస్. సో స్మార్ట్గా చదవండి, హార్డ్ వర్క్ చేయాలి. అలాగే స్మార్ట్ అంటే తక్కువ టైం అని కాదు, ఎక్కువ సమయాన్నే స్మార్ట్గా చదవండి, తెలివిగా చదవండి, ప్రీవియస్ పేపర్స్ పరిశీలించండి, ఎగ్జామినేషన్ నాడి పట్టుకోండి, ఇటువంటి బిట్స్ వస్తాయని సమయం వేస్ట్ చేయకండి. మరి ఇప్పుడు పోస్ట్ పోన్ అయిన తర్వాత చాలా వరకు ఎలా ఉంటుందంటే, ఈరోజు ఇప్పటి నుంచి లెక్క పెట్టుకున్న నాలుగున్నర నెలల పైన వస్తుంది, నాలుగు నెలల వరకు వస్తుందండి టైం, నాలుగు నెలలు అనుకోండి. అమ్మో నాలుగు నెలలు ఉంది కదని చెప్పి మరలా నువ్వు ఒక పది రోజుల సమయం వేస్ట్ చేయకు. ఈ నాలుగు నెలలు పెరుగుతుంది కనుక మరలా మేము కొత్త కోర్సు స్టార్ట్ చేస్తాం, అందుకే రేట్స్ బాగా పెరుగుతాయి. ఈరోజు చెప్పాం కదా, రియల్ ఎస్టేట్ ఎలాగైతే గవర్నమెంట్ మారి పెరుగుతుందో అదే విధంగా ఉంటుంది. సో అందుకే మీకోసం ఈ ఆఫర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫర్ పెట్టాం, ఈ ఆఫర్ ఉపయోగించుకోండి. ఓకే సార్, మరి ఓవరాల్ కోర్సులు అవన్నీ కూడా ఉంటాయి. అలా కాకుండా ఇండివిజువల్గా చాలామంది అడుగుతున్నారు కనుక ఈ కోర్సు ఉంచాం, ఈ కోర్సు ఆఫర్ ఉపయోగించుకోండి. నెక్స్ట్ వీడియోలో మన సిపిటి కోసం చూద్దాం. దయచేసి సమయాన్ని దుర్వినియోగం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో వాయిదా అయితే పక్కా వందకి వంద శాతం అయిపోతుంది ఖచ్చితంగా, అది మాత్రం ష్యూర్. మరి చూసే ఉన్నారు ఈ మధ్య యూట్యూబర్స్ మొన్న మనం చేసిన వీడియోల తర్వాత ఈరోజు చెప్తున్నారు అందరూ ఖచ్చితంగా అయిపోతుంది వాయిదాని, వాయిదా ఎట్టి పరిస్థితులు అవుతుంది, అది అక్టోబర్ ఎండింగ్లో ఉండొచ్చు. దయచేసి ఫోన్స్ దీనికోసం రెండు విషయాలకు ఫోన్ చేయకండి. పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం అయితే మీకు నాలుగు ఐదు వీడియోలు చేశాను, అది క్లియర్గా చూడండి. ఇంకో విషయం, మన గౌరవ ఏపీపీఎస్సీ సభ్యులు కూడా ఏమని చెప్పారంటే, <clears throat> exam select అయిన తర్వాత మరి ముందు కూడా మీకు అవకాశం కల్పిస్తామన్నారు, మరలా పెట్టుకునే అవకాశం, లేదా మన వీడియోలు చూసి పెట్టుకోండి. రెండు, ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ కోసం కానీ ఏ డేట్లో పోస్ట్ పోన్ అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది, దీనికోసం నాకు దయచేసి మెసేజ్ పెట్టకండి. ఇంకేదైనా సమాచారం కోసం అడగండి. మరి మీరందరూ కూడా మంచిగా హార్డ్ వర్క్ చేసి మంచి స్మార్ట్గా బస్ బెస్ట్ స్కోర్ సాధించే విధంగా ప్రిపరేషన్ సాధించాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ కోర్సుల కోసం మీకు తెలిసిందే, మన RS Reddy institute యాప్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో పెడతాం. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీరే యొక్క కోర్సులు కొనుగోలు చేసుకోవచ్చు. మీకోసం చూడండి, ఎక్కడైనా సరే మీకు యాప్ల్లో మంచి క్వాలిటీ మామూలుగా ఉంటాయి, కానీ మంచి క్వాలిటీ ఈ ప్రైజెస్కి మీకు ఉంటే మీరు అడగండి, మీకోసం ఈ ఆఫర్ నేను ఇస్తున్నాను. Okay, thank you one and all, thank you, all the best.